Welcome to Satya kitchen. ఈరోజు నేను వెరైటీ ఆమ్లెట్ చేయబోతున్నాను. మీరు కూడా ఎన్నో ఆమ్లెట్ ట్రై చేసి ఉంటారు. ఈ ఆమ్లెట్ని కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ టేస్ట్కి ఫిదా అయిపోవాల్సిందే. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా ఆనియన్స్ను మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. చిల్లీ పౌడర్, కారం కొంచెము, అలాగే పసుపు, కొంచెం నూనె, ఉప్పు, మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ తీసుకోండి. ఇవి వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా కచ్చా పచ్చగా ఉండాలి. దీన్ని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను నేను ఇక్కడ. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోండి. వీటిని పగలగొట్టి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఫ్రెండ్స్, కొత్తగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు ఎగ్లను ఇలా పగలగొట్టుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు బాగా బీట్ చేసుకోవాలి ఎగ్స్ని. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా పొంగుతాయి ఎగ్ ఆమ్లెట్. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నటువంటి ఈ మిక్చర్ని ఎగ్ మిశ్రమంలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ వేసుకోవడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటుంది. తర్వాత కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ కూడా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర, వీటిని మరోసారి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా నీట్గా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనము ఈ ఎగ్ మిక్చర్ని ప్యాన్ మీద వేసుకోవాలి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రస్ట్ మీ. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూద్దాం. ఇప్పుడు మనము స్లోగా రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా కాల్చుకుందాము. చూడండి పైకి ఎలా పొంగుతూ వస్తుందో. ప్యాన్ ఎంత హైట్ ఉంటే అంత హైట్లో అది పొంగుతూ వస్తుంది ఆమ్లెట్. మనం బ్రేక్ఫాస్ట్గా కూడా ఈ రెసిపీని తీసుకోవచ్చు. స్లోగా తిప్పుకోవాలి. ఒకవేళ మనకి విరిగిపోతుంది ఆమ్లెట్ అనుకుంటే ఈ విధంగా ప్లేట్లో ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. ప్లేట్లోకి వేసుకొని స్లోగా మళ్ళీ ప్యాన్లోకి జారవిడ్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఆమ్లెట్ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.